హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో చికెన్ గోంగూర దమ్ బిర్యాని అయితే చేసామండి. చికెన్తో ఎప్పుడు దమ్ బిర్యానీలు చేస్తాం చూసారు మా వీడియోల్లో. ఈరోజైతే డిఫరెంట్గా గోంగూర చికెన్ దమ్ బిర్యాని చేసాం. ఈ బిర్యానీ చేయడానికి కేజీన్నర చికెన్ తెచ్చుకున్నామండి. పెద్ద మీ పెద్ద పీసులా కట్ చేయించుకొచ్చుకున్నాం. తెచ్చుకున్న చికెన్ అయితే శుభ్రం చేసుకొని దీనిలోకి ఒక స్పూన్నర సాల్టు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్లు గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడు స్పూన్లు, బిర్యానీ మసాలా ఒక స్పూనున్నర వేసుకున్నాము. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టించాలండి. పట్టించి ఒక అరగంట సేపు అయితే చికెన్ పక్కకు పెట్టేసుకున్నాను. మసాలా పట్టించిన చికెన్ని పక్కకు పెట్టుకున్నాను. గోంగూర అయితే ఇప్పుడు ఉడికించుకుందామండి. గోంగూర ఉడికించుకోవడానికి కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. దానిలో మూడు పచ్చిమిర్చి, మూడు వందల గ్రాముల దాకా ఉంటుందండి గోంగూర అనేది వేసుకున్నాను. మూడు వందల గ్రాములు లేదా పావు కేజీ దాకా ఉంటుంది. పుల్ల గోంగూర అండి ఇది. ఈ గోంగూర వేసుకొని దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకుందాం. నేను వాటర్ ఏం వేయలేదండి, ఆయిల్లో మగ్గిస్తేనే ఇలా అయిపోయింది. దగ్గరకు వచ్చింది గోంగూర అనేది. ఇలా దగ్గరకు వచ్చిన గోంగూరను అయితే పక్కకు పెట్టేసుకున్నాను. బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. బిర్యానీ చేయడానికి వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకున్నాను. దీనిలోకి మూడు స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నానండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. చికెన్ అనేది కేజీన్నర తీసుకున్నాను కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. మనం నెయ్యి కూడా వేసుకున్నాముగా, ఈ నెయ్యి ఫ్లేవర్తో బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. దీనిలోకి బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నా. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, షాజీరా, అనాస పువ్వు, జాజి పువ్వు, యాలకులు అన్నీ వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి.
ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోవాలి. మనం బిర్యానీకి ఎలా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకుంటామో అలా ఫ్రై అవ్వాలండి. చికెన్ దమ్ బిర్యాని చేస్తే సపరేటు ఉల్లిపాయ ముక్కలు అనేది ఫ్రై చేస్తాం కదా, దీనికి అలా కాకుండా ఆయిల్లోనే పోపులోనే బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. దీనిలోకి చికెన్లో అయితే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదా, దీనిలో ఒక స్పూన్ ఉన్నారా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై అయిన మసాలాల్లోకి మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదండి చికెను, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాముగా, ఆ చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ దమ్ బిర్యాని టేస్ట్ వేరుంటే ఇలా గోంగూర వేసి చేసిన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎగిట అనేది అనిపించదు, పుల్ల పుల్లగా టేస్ట్ అనేది చాలా బాగుంది. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అయితే దగ్గరకు వచ్చే వరకు అయితే ఉడికించుకుంటున్నానండి. ఈ చికెన్ పులావ్ అనేది కేజీన్నర చికెన్ తీసుకున్న కేజీ బియ్యంతో అయితే ఈ గోంగూర చికెన్ పులావ్ చేస్తున్నానండి. ముక్కలు అనేది కొంచెం ఎక్కువ ఉండాలనే తీసుకున్నాను. మనం ముక్కలు కట్ చేయించుకొచ్చుకునేటప్పుడే పెద్దవి కట్ చేయించుకొచ్చుకోవాలండి. గోంగూర వేసి చేస్తున్నాంగా, లేకపోతే ముక్కలు అనేవి కనిపించదు. ఇలా దగ్గరకు వచ్చిన చికెన్లోకి నేను గోంగూర అనేది ముందే వేపి పెట్టుకున్నా కదండి. మనకి రోలు ఉంటే రోట్లో దంచి వేసుకోవచ్చు. నేను మిక్సీలో ఒక ఒకసారి మిక్సీ పట్టి అయితే వేసాను. నేను తీసుకున్న చికెన్కి గోంగూర అయితే సరిపోయిందండి. కలిపి నాకు చూపిస్తా చూడండి, సరిపోయింది. గోంగూర కూడా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఈ గోంగూర అంతా చికెన్లో మంచిగా పట్టే వరకు ఫ్రై చేసుకొని కూరనైతే పక్కకు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు రైస్ అయితే రెడీ చేసుకుందాం దమ్ వేసుకోవడానికి. వెసరికైతే నీళ్ళు తీసుకున్నాను. దీనిలోనే బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నానండి. కేజీకి సరిపడా బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని ఉప్పు కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసి ఎసరు అనేది మరుగుతున్నప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం అయితే వేసాను. ఈ బిర్యానీ నేను బాస్మతి బియ్యంతో చేస్తున్నానండి.
బియ్యం వేసేటప్పుడు మనకి ఎసరు అనేది తెరులుతూ ఉంటే బియ్యం అనేది విరిగిపోకుండా మనం రైస్ తీసుకున్నప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుందండి. మనం ఈ బిర్యానీ గోంగూర వేసి చేస్తున్నాం కాబట్టి వాటర్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుందండి. రైస్ని మనం ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికించేసుకోవాలి. దమ్ బిర్యానీకి అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్, చికెన్ దమ్ బిర్యానీకి అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిస్తాం కదా, గోంగూర వేసాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. అందుకే రైస్ అనేది కొంచెం పొలుకుండగానే ఉడికించుకుంటే సరిపోతుంది. నేను ఎయిటీ పర్సెంట్ దాకా రైస్ని ఉడికించేసుకొని ఒక లేయర్ లాగా వేసి పైనుంచి కొత్తిమీర పుదీనా వేసేసుకున్నాను. మిగతా రైస్ని కూడా దానిపైనుంచి వేసేసుకుంటున్నానండి. దీనిలోకి ఇంకా రైతా కానీ వేరే కర్రీలు ఏం అవసరం లేదండి, డైరెక్టు బిర్యానీతోనే తినేస్తాం. టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మిగతా రైస్ని కూడా వేసేసుకొని పైనుంచి కూడా కొద్దిగా కొత్తిమీర పుదీనా అయితే వేసుకొని ఆవిరి అనేది పోకుండా ఉండడానికి చుట్టూరు చపాతీ ముద్ద పెట్టి మూతనైతే కవర్ చేసి దమ్ముకు పెట్టానండి నేను. ఇక్కడ పైనుంచి కూడా కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా చపాతీ పిండితో మూతను కవర్ చేసామంటే ఆవిరి అనేది బయటికి పోకుండా మనకి ఇంకా ట్వంటీ పర్సెంట్ పలుకుంది కదండి, అది అనేది మగ్గిపోతుంది. ముందు హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. తర్వాత నేను దోశల పెంక పెట్టి దాని మీద పెట్టి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉంచుకుంటే నాకు బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. అయిన తర్వాత దీని చుట్టూరు ఉన్న చపాతీని తీసేసి పిండిని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే నోరూరించే గోంగూర చికెన్ దమ్ బిర్యాని రెడీ అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చేశానని చెప్పడం కాదు, కానీ వీలుంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.